ఎలాగా పువ్వులు పెట్టుకోవడం ఇంకా అవసరం లేదు అవి.
పూలు రాత్రి కట్ట చూపించు.
పువ్వులు పెట్టుకుంటుందా? పెట్టే తల్లి అందులో పువ్వులు పెట్టుకుంటుంది.
ఆహా, పూలు అంటే చూపించు సార్. మాల ఎంత వచ్చింది చూద్దాం. పెట్టుకొని పిల్లలు ఏది కావాలి అది పెట్టుకొని. పెట్టుకో. పెద్దదండ అయిందా?
తల్లి ఇగో. ఇగో తల్లి.
ఉందా క్యారేజ్ ఎట్టేస్తా నాకు.
అమ్మా ఇగో.
అమ్మకది అమ్మకి ఇగో రాత్రి తెచ్చాను ఆ పప్పు నానే ముందు, సాయంత్రానికి సగ్గా నానద్ది, మొత్తం అంతా నానేసేది. ఇందులో నానేస్తా బాగుంది అది.
ఇదే. అనియా వస్తున్నా.
దాని మీద ఏదైనా మూత వేసి మూలన పెట్టి క్యారేజ్ ఎట్టేస్తా నాకు. కాలుతుందా? గుడ్లు మొత్తం 6 వేసేసావా?
వేసేసా.
నువ్వు కూడా ఇంటికాడ ఒకటి తిని పొలం ఒకటి పట్టుకెళ్ళు. కూర మటుకు బాగా వచ్చింది గుజ్జుగా. ఓటాయి కొద్దిగా
చాలా ఇంకేనా?
చాలు. ఇది వెళ్ళిపోతాను నేను. 6:30 అయిపోతుంది.
మేము వెళ్ళిపోతున్నాం, టైం లేదు.
అన్నీ చదువుకుని వెళ్ళండి. ఊరిని తాళం చేతులు, తాళం చేతి ఇటు ఒకసారి బయటికి రా, మళ్ళీ దిగాను.
దగ్గర రెండు ఉన్నాయి కదా, అవి పట్టుకెళ్ళి అంతే.
ఆదిత్య, ఆదిత్య వెళ్ళరమ్మా సార్. నేను వెళ్తున్నాను, అన్నీ చదువుకు. ఒరే బడ్డీ కొట్టుకండి, నేను డబ్బులు ఇస్తాను, మీరు వెళ్ళి పెన్సిల్ తెచ్చుకోండి. వెళ్ళి మా నాన్న డబ్బులు ఇస్తాను అన్నాడు అని చెప్పి పెన్సిల్ తెచ్చుకోండి. ఆవిడ గారికి నేను ఫోన్ చేస్తాను, మీకు కావాల్సినవి తెచ్చుకోండి.
బాస్కెట్ బయట పెట్టుకోండి అని చెప్పాను నేను.
ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మధ్యాహ్నం 2:15 అయింది. పొద్దున్న మేము రైతుల ఇంటికి వెళ్ళిపోయాం. మొత్తం ముగ్గురు మనుషులు ఉన్నాం ఈరోజు పొలాన్న. పొద్దున్న రైతుల ఇంటికి వెళ్ళిపోయి టిఫిన్ చేసి టీ తాగి 10 గంటల వరకు రైతుల ఇంటికాడ పని చేసాం. 10 గంటల తర్వాత మందు బత్తలు వేసుకొచ్చి మొక్కజొన్న చేనుకి మందు వేసాం. మందు వేస్తాం అయిన తర్వాత జాడు కోసి అప్పుడు ఇంటికి వెళ్తున్నాను. ఇవాళ పని కొద్దిగా ఎక్కువగానే ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత తలస్నానం చేసేయాలి. మొక్కజొన్న చేనుకి మందు వేస్తున్నాం కదా, ఇది చూడండి. ప్రస్తుతానికి మొక్కజొన్న చేలు ఈ హైట్లో ఉన్నాయి. పొత్తులు, మొక్కజొన్న పొత్తులు వచ్చేస్తున్నాయి కదా. క్రాసింగ్ జరిగేటప్పుడు పైన పుప్పొడి ఉంటుంది కదా, మేము మందు వేసేటప్పుడు మొక్కజొన్న చేలో తిరుగుతాం కదా, ఆ పుప్పొడి ఏమవుద్దంటే మా ఒంటి మీద పడిపోద్ది, తలల మీద పడిపోద్ది, చిరాకు వచ్చేద్ది, తల అంతా మాసిపోయినట్టు ఉంటుంది. తలలో ఇలాగ చెయ్యడితే ఆ పుప్పొడి మొత్తం మనకి చేతికి తగిలిద్ది, చిరాకు వచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత తల స్నానం చేయాలి. ఇంక రేపు పొద్దున్న పని లేదు అంటున్నారు. ఇవాళతో పనులు చాలా మట్టుకు అయిపోయినాయి. రేపు పొద్దున్న పని లేదు. అప్పుడు ఒక 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ పనిలో కేకేస్తాను, అప్పుడు వద్దురుగానని చెప్పారు. ఇంక రేపు పొద్దున్న పని లేదు, ఇంటి దగ్గరే ఉంటాను. తడి ఆడుతున్నారేంటండి? సత్యవతి, సత్యవతి ఇట్లా తలుపు దిద్దిగా. అయిపో గడిది సుదిలేస్తావు కొద్ది అంతలో తొయ్యొచ్చు కదే. నా చేతిలో ఏయో ఉన్నాయి, ఓ పక్కన కెమెరా ఉంది, తీసిన దాన్ని కొద్దిగా సైడ్కి లాగొచ్చుగా.
ఏం సినిమా?
సినిమా మంచిగా
ఫిదా పెట్టు ఒకసారి. ఫిదా ఫిదా.
అదే.
ఎంతసేపు అయిందంటే వచ్చి?
ఒంటి గంట.
కరివేపాకు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు. పప్పు రాత్రి నానబెట్టాం. రాత్రి వీడియోలో మీరు చూసారు కదా, పప్పు రాత్రి నానబెట్టి నేను సత్యవతి పనిలో నుంచి వచ్చిన తర్వాత వడలు చేస్తున్నాము. ఇది శుభ్రంగా కడిగేసేసి ఇందులో పోసి ఇందులో ఉన్న నీళ్ళు మొత్తం వడకట్టేసాం. ముందే మిక్సీ పట్టేసుకుంది కదా.
అట్లతో పాటు పట్టేయచ్చుగా.
అట్లతో పాటు అంటే బేగ నలగవి. కొత్తిమీర ఎక్కువ అవుద్ది అంటావా? ఎక్కువ ఎలా అంటే తీసే అందులో వేసేది కానీ. ఒకసారి ఇలా చూపించు. ఇది తగ్గించేసుకోపోయావా?
ఇంక చూపించక్కర్లే, వేసేసుకోవచ్చు. ఒకటి చూపించావుగా. కింద పక్కన సమానంగా వస్తున్నట్లేదు.
ఏళ్ళు పడతాయి.
లేదా పేపర్ తీసుకేదన్నా పేపర్, అదే కవర్, మైకా కవర్ సమానంగా చక్కగా బాగుంటుంది.
కవర్లు ఏమి లేవు మరి. కవర్లు
కొద్దిగా మందంగా ఉన్నాయి ఉంటే భలేగా ఉండు. ఉప్మా రవ్వ కొత్త చూడు, మన అవి బాగుంటాయి, అవి సగం సమానం.
అవి బాగుంటాయి. కురుకురే ప్యాకెట్లు అవి బాగుంటాయి.
ఒకసారి నాలుక మీద వేసుకుని చూడు, ఉప్పు సరిపోయిందేమో.
చూసాను.
సరిపోయిందా? మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మీ ఫ్రెండ్స్ కూడా నాలుగు ఎట్టు.
అలాగే.
బాగా వచ్చినాయి. మయ్యానికి.